చందర్తి మండల ముద్రాజ సంఘం అధ్యక్షులుగా ఎడ్ల శ్రీనివాస్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు ఆదివారం స్థానిక పెద్దమ్మ ఆలయంలో ముద్రాజ సంఘ కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు సంఘం ఉపాధ్యక్షులుగా మటకం నారాయణ క్యాషియర్గా మటకం తిరుపతి ప్రధాన కార్యదర్శిగా గ్రామ ప్రభాకర్ డైరెక్టర్గా పళ్ళ దేవయ్య మోతే శివకుమార్ ఎడ్ల దేవరాజు గామ అంజయ్య పళ్ళ తిరుపతి ఎన్నికయ్యారు ఈ సందర్భంగా అధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడుతూ ముద్రాజల సంక్షేమానికి కృషి చేస్తారని తన నియామకానికి సహకరించిన సంఘ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు చెంగుత్తి ముద్రా సంఘం ఆధ్వర్యంలో ఇవాళ నూతన కమిటీ ఎన్నుకోబడింది దీనికి అధ్యక్షులుగా ఎడ్ల శ్రీనివాస్ ఉపాధ్యక్షులుగా మట్క నారాయణ కార్యదర్శిగా క్యాషియర్గా మన మతం తిరుపతి కార్యవర్గ సభ్యులుగా ప్రభాకర్ రామా ప్రభాకర్ ఇంకా మిద్దా నిన్న వారికి శుభాకాంక్షలు సంఘంలో నుంచి బాటలో నడిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఉంది ఈరోజు చతుర్తి మండల కేంద్రంలో మిద్ద సంఘం నూతనంగా ఏర్పాటు చేయబడిన కార్యవర్గ సభ్యులు సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు మేము మా సంఘాన్ని మునుముందుకు తీసుకెళ్లాలని కొత్త నూతనంగా నూతన కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగింది అందులో నేను ప్రెసిడెంట్ మర్కం నారాయణ వైస్ ప్రెసిడెంటు మక్కం తిరుపతి క్యాషేరు తదితరులు తొమ్మిది మంది సభ్యులతోటి మేము కార్యవర్గం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ కార్యవర్గ సభ్యులను అందరినీ ఏకతాటిపై తీసుకెళ్ళి మేము అంటే కులానికి సంబంధించి ఏ విషయమైనా మంచి చేయడానికి కృషి చేస్తామని తెలియజేస్తుంది చంద్రుర్తి ముజరాత్ సంఘం కార్యవర్గ సభ్యులు ఎన్నుకోవడం జరిగింది అందులో ప్రెసిడెంట్గా ఎట్లా శ్రీనివాస్ వైస్ ప్రెసిడెంట్గా మట్కం నారాయణ కార్యదర్శి క్యాషియర్గా మట్కం తిరుపతి కార్యవర్గ సభ్యులుగా ఇంకా ఆరుగురు ఎన్నుకోవడం జరిగింది అలాగే ముఖ్య పెద్ద మనిషి చంద్రుర్తి ముజరాత్ కుల పెద్ద మనిషిగా రామ వెంకటేష్ సన్ ఆఫ్ దేవయాను ఎన్నుకోవడం జరిగింది ఈరోజు ఎన్నుకోబడ్డ అందరికీ ప్రత్యేక ధన్యవాదములు